Mandals. So అదేవిధంగా సార్ లిక్విడ్ వేస్ట్ అనేది ఎంత జనరేట్ అవుతుందో కూడా మనం ఒక అసెస్మెంట్ చేయడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్లయితే మన పంచాయత్స్లో గ్రే వాటర్ అండ్ బ్లాక్ వాటర్లో గ్రే వాటర్ వచ్చి almost thirteen lakh K L D, black water వచ్చి four thousand five hundred sixteen K L D generate అవుతుంది. ఈ గ్రే వాటర్ మేనేజ్ చేయడానికి మనం తీసుకున్న టూ త్రీ అప్రోచెస్లో one main approach is kitchen garden. SERP యొక్క సహాయంతో Swachhandhra corporation kitchen gardens develop చేస్తుంది. బేసిక్గా ఇంటి వెనకాల, ఇంటి పక్కనున్న ప్లేసెస్లో కిచెన్ గార్డెన్ డెవలప్ చేసి ఆ ఇంటి నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ వాటర్ని అక్కడ డైవర్ట్ చేసి ఆ కిచెన్ గార్డెన్లో యూటిలైజ్ చేసుకునే విధంగా చేస్తున్నాము. The target for this year is almost ten lakhs, almost eight lakh fifteen thousand అనేది అచీవ్ చేశారు. రిమైనింగ్ కూడా సెర్ప్ వన్ మంత్లో అయిపో అయిపోతుందని చెప్పారు. And next is magic drain. Magic drain ఎక్స్పెరిమెంటల్గా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఎన్టీఆర్ కలెక్టర్ గారు సోమవారం గ్రామ పంచాయతీలో కంప్లీట్గా మ్యాజిక్ డ్రైన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఒక త్రీ మంత్స్ దాన్ని మనం చెక్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి పంచాయతీ సారీ ప్రతి జిల్లాలో ఒక నాలుగు పంచాయతీల్లో మ్యాజిక్ డ్రైన్ పెట్టాలి, చెక్ చేయాలని చెప్పి అనుకున్నాము. చాలా కలెక్టర్స్ మ్యాజిక్ డ్రైన్స్ యొక్క శాంక్షన్స్ ఇచ్చి వర్క్ మొదలు పెట్టారు. కొన్ని కలెక్టర్స్ ఇంకా పంచాయతీ ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. I request those collectors to immediately identify and complete magic drain pilot project by thirty first of October. Okay request magic డ్రైన్లో ఏంటంటే ఒక పంచాయతీలో ఒక డ్రైన్, ఇంకో పంచాయతీలో ఇంకో డ్రైన్ కాకుండా కంప్లీట్ ఒక పంచాయతీ హండ్రెడ్ పర్సెంట్ డ్రైన్స్ అని మ్యాజిక్ డ్రైన్గా మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఆ ఒక రిక్వెస్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఇస్తున్నాం. Next faecal sludge treatment plant all the seventy seven sub డివిజన్స్లో ఒక ఎఫ్ఎస్టీపీ పెట్టాలని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ కూడా ఇచ్చింది. కలెక్టర్స్ అరవై తొమ్మిది ల్యాండ్స్ ఐడెంటిఫై.